ఇది చూసుకున్నంటే ఇది కూడా పూర్తి అక్రమ నిర్మాణం. స్టిల్ట్ ప్లస్ 2 అనుమతి తీసుకొని కింద మరి పైన ఎక్కడ ఏ విధంగా వేస్తారు అనేది మున్సిపల్ అధికారులు తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రోత్సహిస్తుంది ఎవరు, దీని వెనుక ఉన్నది ఎవరు, అదే అనేది మనకు కూడా పూర్తి. మీరు పూర్తి ఫుటేజ్ తీసుకోండి. నీకేం భయమే?
నా ఇల్లు నేను కట్టుకుంటున్నాను.
తప్పే ఉంది మరి.
నువ్వు రిటైర్ అయిన ప్లాన్ పట్టుకొని కట్టుకుంటా.
ఇది ఆయన ఆయన అక్రమ నిర్మాణం కాదట, సక్రమ నిర్మాణం అట.
అక్రమ నిర్మాణాలు పెద్ద చెప్తున్నావు.
తీ ఆయనను, ఆ ఫుటేజ్ తీసుకో ఆయనది. ఆయన అంటే రిటైర్ అయ్యిండంటే ఆయన అంటే ఏదో చెప్తుండు మనకు.
అసలు ఎవరు నువ్వు? అసలు ఎవరు నువ్వు?
నేను కంపల్సరీ అడుగుతాం, బరాబర్ తీస్తాం, బరాబర్ తీస్తాం.
నా ఫోటో ఏం తీస్తున్నా? నా ఇంటి ఫోటో నువ్వు తీస్తున్నావు నా ఫస్ట్. నా ఫోటో, నా ఇంటి ఫోటో నువ్వు.
మీడియాకు ప్రతి దాంట్లో హక్కు ఉంటుంది. అక్రమం జరుగుతుంటే ఎందుకు హక్కు ఉండదు?
ఏం హక్కు ఉంటుంది? ఏం హక్కు ఉంది నీకు? నా పైసలు ఇస్తున్నావు నువ్వు, పైసలు ఇస్తున్నావు నాకేమన్నా?
నేను నీకెందుకు పైసలు ఇస్తా? నువ్వు మున్సిపల్ వాళ్ళకి పైసలు ఇచ్చి ఎందుకు అక్రమ నిర్మాణం చేస్తున్నావు?
మరి నేను కట్టుకుంటే నీకేమవుతుంది? నా ఇష్టం అది, నా ఇష్టం అది, నా ఇష్టం అది, నా ఇష్టం అది.
నీ ఇష్టం కదా, అదే మాట్లాడదాం మరి. అన్న అదే చెప్పు మరి.
మరి అది వచ్చి ఫోటో తీస్తున్నావు, ఎట్లా తీస్తున్నావు?
బరాబర్ తీస్తాం. అక్రమం జరుగుతుంది, నాకే రైట్ ఉంటుంది, నాకే రైట్ ఉంటుంది.
నీకేం రైట్ ఉంది? నీకేం రైట్ ఉంది? నీకు మస్తు అయితే చెయ్యి.
అవును అవును, అన్ని తీస్తాం, అన్ని తీస్తాము.
నువ్వు ఎంపీ పోయి తీసుకురా, పోయి బంజారాహిల్స్లో పోయి కట్టు.
నీది ఒక్కటే కాదు, అందరు తీస్తాం.
మరి నువ్వు పెద్ద వచ్చి పెద్ద నువ్వు ఏ ఫోటో చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు అసలు?
మరి నువ్వు తీసుకో అబ్బా, తీసుకో తీసుకో. కానీ మీడియా మీద దాడికి వస్తుండ ఆయన, మీడియాను కొడతాడట. కానీ రాసుకుంటా, బరాబర్ రాసుకుంటా.
రాసుకో.
ఇక నీకు భయపడితే మేము ఇంట్లో పని చేసినట్టే. ఇక ఏం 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 మాట్లాడం, ఏం మాట్లాడతా నీతోని?
అట్లా నువ్వు వచ్చి నాతో మాట్లాడలేదా? మాట్లాడలేదా? మాట్లాడలేదా?
ఆడ అక్రమం ఉంది, దాని మీద స్టోరీ చేసుకుంటాం. ఏం మాట్లాడతా నీతోని? ఆడ అక్రమం ఉంది, దాని మీద స్టోరీ చేసుకుంటాం. ఏం మాట్లాడతా నీతోని? ఆడ అక్రమం ఉంది, దాని మీద స్టోరీ చేసుకుంటాం. నీతోనేం మాట్లాడతాం, నీతోనేం మాట్లాడతాం? ఏం మాట్లాడాలట? మొత్తం వేసుకుంటాం మరి, వేసుకోకుంటే ఎందుకు ఊకుంటాం?